కూటమి ప్రభుత్వంలో అన్ని కుంభకోణాలే, వ్యవస్థలన్నీ తిరోగమనంలో పయనిస్తున్నాయి. ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేయాలని వైకాపా అధినేత మరియు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అమరావతిలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన గుంటూరు జిల్లాకు చెందిన వైకాపా నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ, జగన్ అబద్ధపు హామీలు ఇవ్వలేదని, కాబట్టే యాభై నుండి నలభై శాతం ఓట్లకు తగ్గి అధికారానికి దూరం అయ్యామని, రాబోయేది వైకాపా ప్రభుత్వమేనని స్పష్టం చేశారు.
ఎన్నికలైపోయాయి, దాదాపుగా తొమ్మిది నెలలు కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి అప్పుడే తొమ్మిది నెలలు గడిచిపోయింది. నిజంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మన ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే వైఎస్ఆర్సీపీ జగన్ వన్ పరిపాలన ఉన్నప్పుడు మనమంతా కూడా ఆ ఐదేండ్లు చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా, ఇంతకు ముందు ఎప్పుడైనా ఇది సాధ్యమేనా అని అనుకునే పరిస్థితి నుంచి కాదు, లేదు ఇది సాధ్యం అవుతుంది అని చెప్పి చరిత్ర మార్చిన పాలన చూపించగలిగిన పాలన ఎక్కడైనా జరిగింది అని అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలోనే మాత్రమే జరిగిందని చెప్తాను. ఈరోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి చూస్తే, నేను చెప్పిన ప్రతి అంశంలో కూడా ఒకవైపున సూపర్ సిక్స్ గాలికి ఎగిరిపోయింది, సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయింది, ఎన్నికలప్పుడు చెప్పిన మేనిఫెస్టో చెత్తబుట్టలేకి వెళ్ళిపోయింది, ప్రజలకిచ్చిన మాటలు మోసాలుగా తేలిపోయాయి. మరోవైపున వ్యవస్థలన్నీ కూడా, ఇప్పుడు నేను చెప్పిన వ్యవస్థలన్నీ కూడా విద్య, వైద్యం, వ్యవసాయం, గవర్నెన్స్, అన్ని వ్యవస్థలు కూడా తిరోగమనంలో కనిపిస్తూ ఉన్నాయి. కేవలం ఒకే ఒక్క వ్యక్తి మారాడు, ముఖ్యమంత్రి. ఒకే ఒక పార్టీ మారింది, వైఎస్ఆర్సీపీ పక్కకు పోయి టీడీపీ వచ్చింది. తేడా అంతే. ప్రతి వ్యవస్థ తిరోగమనం, ప్రజలకు అంతవరకు అందుతా ఉన్న ప్రతి పథకం రద్దు, వీళ్ళు చేస్తామన్న ప్రతి పథకము మోసం, అబద్ధం. కేవలం తొమ్మిది నెలల కాలంలోనే ఇవన్నీ మన కళ్ళ ఎదుటే ఇవాళ కనిపిస్తూ ఉన్న పరిస్థితులు. నేను అందుకనే చెప్తా ఉన్నా, ఈరోజు ఓడిపోయినా కూడా చెప్తా ఉన్నా, మనకి ఇంతకుముందు యాభై శాతం ఓట్ షేర్ వచ్చింది. ఈ ఎన్నికలు అయిపోయేసరికి మన ఓట్ షేర్ నలభై శాతం, ఒక పది శాతం ఓట్ షేర్ మనకు రావాల్సింది రాకుండా పోయింది. కారణం, ఆ రోజు కేవలం మీ జగన్ అబద్ధాలు చెప్పలేకపోయాడు, అదొక్కటే కారణం.
కానీ నేను చెప్తా ఉన్నా, మీ జగన్ అబద్ధాలు చెప్పలేకపోయాడు కాబట్టి అధికారానికి మనం దూరం అయ్యాం. కానీ అధికారానికి దూరం అయినా కూడా మీ జగన్ మీ గుండెల్లోనూ మీ మనసుల్లోనూ లీడర్ అంటే ఇలా ఉండాలి అని చెప్పి మాత్రం ముద్ర వేయగలిగాడు. కారణం ఏమిటంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు విలువలు ఉండాలి, రాజకీయాల్లో ఉన్నప్పుడు విశ్వసనీయత అన్న పదానికి అర్థం తెలియాలి. ఈ జగన్, మీ జగన్ మరో ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లోనే ఉంటాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ఒక్కరూ కూడా ఏ ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు. వీళ్ళు గన ఇళ్ళకు పోవడం మొదలు పెడితే, వీళ్ళు గన ప్రజల్లో తిరగడం మొదలు పెడితే ఏమవుతుంది? ఆ ఇంట్లో నుంచి ఆ చిన్నపిల్లలు మొదలు పెడతారు. ఏమంటారు? నా పదహైదు వేలు ఏమైంది, నా పదహైదు వేలు ఏమైంది, నా పదహైదు వేలు ఏమైంది అని. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఆ చిన్నపిల్లల తల్లులు, ఆ పిన్నమ్మలు అడుగుతారు, ఏమని? నా పద్దెనిమిది వేలు ఏమైంది, నా పద్దెనిమిది వేలు ఏమైంది, నా పద్దెనిమిది వేలు ఏమైందని. ఆ ఇళ్ళకు పోతే ఆ అమ్మలు, ఆ పిన్నమ్మల అత్తలు, వాళ్ళ అమ్మలు వాళ్ళేమడుగుతారు? మాకు యాభై ఏళ్ళ వయసు వచ్చింది, మాకు యాభై ఏళ్ళ వయసు వస్తూనే మీరేమన్నారు? మా నలభై ఎనిమిది వేలు ఏమైంది, మా నలభై ఎనిమిది వేలు ఏమైంది, మా నలభై ఎనిమిది వేలు ఏమైంది అని అడుగుతారు. ఆ ఇళ్ళకు పోయినప్పుడు ఆ రైతులు ఏమడుగుతారు? మా ఇరవై వేలు ఏమైంది, మా ఇరవై వేలు ఏమైంది, మా ఇరవై వేలు ఏమైంది అని అడుగుతారు. ఆ ఇళ్లలో నుంచి ఆ ఇరవై ఏళ్ళ పిల్లాడు, ఆ పిల్లాడు ఉద్యోగం వెతుకుతా ఉన్న ఆ ఇరవై ఏళ్ళ పిల్లాడు ఏమంటాడు? నా ముప్పై ఆరు వేలు ఏమైంది, నా ముప్పై ఆరు వేలు ఏమైంది, నా ముప్పై ఆరు వేలు ఏమైంది అని. ఇలా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కూటమిని.